మీరు సంతోషంగా ఉండడానికి క్రేజీగా ఎలాంటి పనులు చేస్తారు?
షాపింగ్ వెళ్తాం కానీ కొనం కానీ జస్ట్ చూసి వస్తాం అంతే.
అదేం సరదా?
బట్టలు చూస్తే ఒక రకమైన ఫీలింగ్.
నేనైతే క్రేజీగా పక్కింటి వైఫ్ అండ్ హస్బెండ్స్ కి పుల్లలు పెడతాను.
మీరు గెలుచుకున్న అమౌంట్. అయ్యయ్యో, ఏంది? అయ్యో అయ్యో అయ్యో, అక్కడే ఉంది, మీదనే ఉంది. Who is the chief minister of Madhya Pradesh? అయ్యో, తెలిసినట్టే చెప్తున్నావు. మొహమ్మదా? మధ్యప్రదేశ్ అమ్మా, పాకిస్తాన్ కాదు. నువ్వు ఈ టీంలో ఉండడం వీళ్ళకి వరమమ్మా.
Zumba hey, ha zumba hey, ya zumba hey, ha zumba hey.
బాగా ప్రాక్టీస్ ఉన్నట్టే చేశారండి.
ఆడవాళ్ళు మీకు జోహార్ సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు.